శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో ఆరో రోజు శ్రీ విశ్వవాసు నామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ పంచమి తత్కాల షష్ఠి అమ్మవారి ఆలయంలో పూజ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి, ముందుగా అమ్మవారి మూల విరాటకు పంచామృత సుగంధ ద్రవ్యాలు అభిషేకం, జలాభిషేకాలు జరిపించడం జరిగింది, అనంతరం అమ్మవారిని శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అలంకరించడం జరిగింది, అనంతరం సహస్ర కుంకుమార్చనలు, నీరాజన మంత్రపుష్పం, ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది, మరియు సూర్య నమస్కారాలు, ఖడ్గమాల హోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు, మరియు ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాల భాగంగా శివునికి రుద్రాభిషేకం ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మ తదితరులు నిర్వహించారు, ఈ సందర్భంగా ఎండాడ వాస్తవ్యులు కొల్లి రాంప్రసాద్ కుటుంబ సభ్యులు జ్యోతి థియేటర్ వారి సహకారంతో ఆలయంలో పులిహార ప్రసాదాలు ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది, సాయంత్రం కుంకుమార్చనలో నీరాజన మంత్రపుష్పం, పురాణ ఇతిహాసం నుండి స్వస్తులు మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు, ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతి శివ, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్, సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైడిరాజు, దుర్గాసి సోంబాబు, భోగవిల్లి రాము, పొట్నూరి హరికృష్ణ, పిల్ల సన్యాసరావు, కేసనకుర్తి అప్పారావు, పిల్ల రమణ, పిల్ల రాజు, మరుపిల్లి ఆనంద్, పిల్ల సన్యాసరావు, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల సత్యనారాయణ, పీస రామారావు, బి సత్యనారాయణ, జగుపిల్లి నాని, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల లక్ష్మణ, పిల్ల పోతరాజు, పివిఆర్ మూర్తి, పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, జగ్గుపిల్లి అప్పారావు, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పన్న, పోతిన వెంకటరమణ, పిల్ల అప్పారావు, గూడెల కామేశ్వరరావు, రాజగిరి శ్రీను, గరే రామారావు, పిల్ల రాజు, పోతిన శివ, ఎస్ శ్రీను, పిల్ల శ్రీను, అమ్మవారి సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.